ఈ వారమంతా జరిగినటువంటి సంఘటనలు మీ అందరికీ తెలుసు. సంఘం చాలా కలవరానికి గురైంది, సంఘం చాలా ఏడ్చింది. చాలామంది ఇప్పటికీ దేశ విదేశాల నుండి ఫోన్లు చేస్తూ, సెమినార్లో 2 నెలల క్రిందట మన మధ్యలో వాడబడినటువంటి వ్యక్తి సడన్గా ఇలాగా వెళ్ళిపోవడం అనే దాన్ని జీర్ణించుకోలేకపోతున్నామని చాలామంది బాధపడుతున్నారు. అలాగే నాకు కూడా చాలామంది జాగ్రత్తలు చెప్తున్నారు. అన్నా మీరు ఒంటరిగా ఎక్కడికి వెళ్ళకండి, మీరు జాగ్రత్తగా ఉండండి, మీరు వెళ్ళేటప్పుడు మన వాళ్ళని వెంట పెట్టుకుని వెళ్ళండి ఇలా. అంటే అంతగా భయాందోళనలకు సంఘం లోనైంది. దీనికి కారణం ఏంటంటే, నేను మొదట చాలాసార్లు మీ అందరికీ చెప్పాను, సేవకుడు అనేవాడు సత్యవాక్యాన్ని సరిగా నేర్పిస్తే సంఘం చాలా బలంగా ఉంటుంది. ప్రకటించేవారు పంపబడని ఎడల వారు ఎట్లు విందురు, ప్రకటించేవారు ఉండాలి. అందుకే సువార్త ప్రకటించేవారి పాదాలు సుందరములు అన్నాడు. మందకు కాపరి ఎంత ముఖ్యమో సంఘానికి, సత్యవాక్య ప్రబోధానికి, సత్యవాక్యంలో సమాజాన్ని నడిపించటానికి, నిత్యజీవ ప్రయాణంలో సంఘానికి కాపరి అంత ముఖ్యం. అందుకే మీ యందు మీ పట్ల మీ పక్షంలో నాయకులుగా ఉన్నవారిని మీరు బాధ పెట్టక అన్నాడు గ్రంథంలో. నాయకులుగా ఉన్నవారు మీ వలన ఇబ్బంది పడక, మీ వలన బాధపడక, వారు సక్రమంగా మిమ్మల్ని నడిపించినట్లు వారి మాట విని వారికి లోబడి ఉండండి అనే సందర్భాలు మనకి దైవ గ్రంథంలో కనబడుతూ ఉంటాయి. చాలామంది ఒకటే ఆశగా ఎదురు చూస్తున్నారు, 29 తర్వాత అన్నయ్య ప్రణాళిక ఏంటనేది చెప్తా అన్నారు కదా, 29 తర్వాత ఏం చేద్దాం అనేది మాట్లాడుతా అన్నారు కదా, అసలు 29 తర్వాత ఏం చేద్దాం, ఏం చేస్తారు అని. యాక్చువల్లీ నాయకులందరూ నాతో పాటుగా టచ్లో ఉన్నటువంటి యావత్ క్రైస్తవ సమాజంలోని పెద్ద పెద్ద నాయకులందరూ ప్రతిరోజు నాతో మాట్లాడుతూనే ఉన్నారు, నేను వారితో మాట్లాడుతూనే ఉన్నాను. అలాగే కొన్ని గ్రూప్స్ క్రియేట్ చేశారు. ఆ గ్రూప్స్ ద్వారా ఏ నిర్ణయం తీసుకోవాలి, ఎలాంటి స్టెప్ తీసుకోవాలి అనేది చర్చిస్తూ ఉన్నారు. అయితే 29 వరకు కూడా పోస్ట్ మార్టం రిపోర్ట్ కోసం వెయిట్ చేశాం. పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చిన తర్వాతే ఏదైనా నిర్ణయం తీసుకుందాం, మనం ప్రశ్నించేదైనా, అడిగేదైనా, ఎక్కడికైనా వెళ్ళేదైనా అవన్నీ 29 తర్వాత ఆలోచన చేద్దామని అందరం కూడా నిర్ణయం తీసుకున్నాం. అయితే నిన్న పోస్ట్ మార్టం రిపోర్ట్ వస్తుందని ఆశపడ్డాం, రాలేదు, వారు ఇవ్వలేదు. ఒంటి మీద గాయాలు ఉన్నాయి, అవి ట్రేస్ చేశామని చెప్పారు. సో ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ ఏం జరుగుతుందనేది ఇంకా మనకు ఎలాంటి సమాచారం లేదు. అది ఐజీ గారు, ఎస్పీ గారు వీళ్ళందరూ కూడా ప్రెస్ మీట్ నిర్వహించారు నిన్న. ఆ ప్రెస్ మీట్లో మరికొన్ని సీసీటీవీ ఫుటేజ్ ఆధారాలు తీసుకొచ్చారు. ఆ సీసీటీవీ ఫుటేజెస్లో ఏమున్నాయని చూపించారు. అందులో కూడా మరిన్ని అనుమానాలు రేకెత్తేలాగా కొన్ని డౌట్స్ వాళ్ళే రేజ్ చేశారు. ఆ డౌట్స్ ఇంకా అలానే ఉండిపోయాయి సమాజానికి. ఆయన 5 గంటలు అదృశ్యమైనట్టుగా, అంటే విజయవాడ పరిసరాలలో 5 గంటలు ఉన్నట్టుగా ఆ సీసీటీవీ ఫుటేజెస్ ద్వారా అర్థమవుతుంది. ఈ 5 గంటలు ఆయన ఏమైపోయారు, ఈ 5 గంటలు ఎక్కడికి వెళ్ళారనే దాని మీద ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. ఆ 5 గంటల్లో ఏమైనా జరుగుండొచ్చా అనే అనుమానాలు అందరిలో వ్యక్తమయ్యాయి. ఆ 5 గంటల్లో నిజంగా ఏదైనా జరిగితే మరి ఆయన మరలా 5 గంటల తర్వాత ఎలా ప్రయాణం చేసుకుని వెళ్ళగలడు అనే అనుమానాలు కూడా వ్యక్తమయ్యాయి. ఏదేమైనప్పటికీ కొందరి ఆ వాదన ఏంటంటే ఆ 5 గంటలకు ముందు ఆయన ఉన్నాడు కానీ 5 గంటల తర్వాత బైక్ మీద వెళ్ళింది ఆయన కాదేమో అనే వాదనలు కూడా వినిపిస్తున్నాయి. దానికి కొంతమంది సోషల్ మీడియాలో ఫోటోలు పెట్టి ఈ ఫోటోలో ఉన్న వ్యక్తి ఒకలా ఉన్నాడు, ఈ ఫోటోలో ఉన్న వ్యక్తి మరోలా ఉన్నాడు, ఆ తర్వాత బైక్ నడిపింది ఆయన కాదేమో, అసలు ఆయన అయితే ఖచ్చితంగా హెడ్లైట్ బాగు చేసుకునే వెళ్తాడు, ఆయన అంత తెలివి తక్కువవాడు కాదు అనే మాటలు వినిపిస్తున్నాయి. తర్వాత ఈ బ్లింకర్ వేసుకుని వెళ్ళడం అది పక్క ప్లాన్లో భాగం అన్నట్టు కొందరు అంటున్నారు. ఇలా ఇంతమంది రకరకాలుగా సోషల్ మీడియాలో రకరకాల వాదనలు వినిపించడం మనం చూస్తున్నాం. ఏదేమైనా పోలీసు వారి సమగ్ర దర్యాప్తు, పోలీసు వారి సమగ్ర విచారణ అనంతరమే ఏదైనా నిర్ణయం తీసుకోగలం. మనం చట్టాలని బలంగా నమ్ముతున్నాం, ప్రభుత్వాన్ని నమ్ముతున్నాం, చట్టాన్ని నమ్ముతున్నాం. నమ్మి వాళ్ళు ఏది చెబితే దానికి సహకరిస్తూనే వచ్చాం, సహకరిస్తూనే ఉన్నాం కూడా. రాత్రి కూడా నన్ను పోలీసు వారు పిలిచారు, అక్కడికి రమ్మన్నారు యాక్చువల్లీ సిట్ విచారణకి. సార్ ఒకసారి మీరు వచ్చి మీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉంటే మాకు ఇవ్వండి సార్ అని అడిగారు. నేను అన్నాను, ఆధారాలు ఉంటే ఎంతసేపు ఎందుకుంటామండి, ఆ చేసినోడిని పిలకబట్టుకుని లాక్కొచ్చేస్తాం కదండి, చేసినోడు ఎవడైతే వాడి మీద చట్టపరంగా చర్యలు తీసుకుంటాం కదండి, మా దగ్గర ఏం ఆధారాలు లేవు, మా అనుమానాలు మాత్రమే ఉన్నాయి, ఆధారాలు మీరు ఏమిచ్చినా మేము స్వీకరించడానికి we are all ready. మీరు పక్కగా యాక్సిడెంట్ అంటారా, మీరు అలాగే నిరూపిస్తే మేము దానికి ఒప్పుకుంటాం, లేదు ఇది మర్డర్ అంటారా, మీరు అలాగే నిరూపిస్తే దానికి ఒప్పుకుంటాం. పోలీసు వారికి వ్యతిరేకంగా మేము పని చేయట్లేదు, పోలీసు వారికి వ్యతిరేకంగా మేము మాట్లాడట్లేదు ఎక్కడ కూడా, పోలీసు వారిని బ్రతిమలాడుకుంటున్నాం న్యాయం చేయండి అని మాత్రమే నేను చెప్పడం జరిగింది. సో అలాగే సీఎం గారు కూడా స్పందించారండి, ఆయన కూడా మాట్లాడుతున్నారు, మానిటర్ చేస్తున్నారు అని చెప్పినప్పుడు చాలా సంతోషపడ్డాం, సంతోషం. ఎందుకంటే ప్రజలు నమ్మేది ప్రభుత్వాలని. ప్రభుత్వాలని ప్రజలు ఎందుకు నమ్మాలి అని అంటే ప్రజలు ఓటేసి ప్రభుత్వాన్ని గెలిపించుకున్నారు కాబట్టి, మనం గెలిపిస్తే గెలిచాయి కాబట్టి ప్రభుత్వాలు, ప్రభుత్వాల గెలుపు వెనక ప్రజలే ఉన్నారు కాబట్టి ప్రజలు ప్రభుత్వాల్ని నమ్మాలి, ప్రజలు ప్రభుత్వాల్ని విశ్వసించాలి. అధికారుల కొరకు రాజుల కొరకు ప్రార్థించండి, వారికి లోబడండి అని బైబిలే చెప్పింది కాబట్టి అధికారుల కొరకు ప్రార్థిస్తాం, ప్రజల కొరకు ప్రార్థిస్తాం, నాయకుల కొరకు ప్రార్థిస్తాం. మనము సుఖముగాను జీవించినట్లు, మనము సుఖముగా జీవించినట్లు వారి కొరకు ప్రార్థించమన్నాడు. సో ఓవరాల్గా ఒక నాయకుడిని కానీ ఒక ప్రభుత్వాన్ని కానీ మనం ఎన్నుకున్నామంటే దేనికోసం ఎన్నుకుంటామంటే మనల్ని చక్కగా పరిపాలిస్తారని ఎన్నుకుంటాం. అయితే ఇక్కడ విషయం ఏమిటంటే ఒక మంచిగా వాడబడుతున్నటువంటి ఒక సేవకుడు మాత్రమే అని కాదు ఇక్కడ నా ఉద్దేశం. ఆయన మరణం గురించి మాత్రమే అని కాదు నా ఉద్దేశం. అసలు ఓవరాల్గా ఇప్పుడు జరిగినటువంటి ఇన్సిడెంట్ ఏదైతే ఉందో, ఈ ఇన్సిడెంట్ ద్వారా ప్రస్తుత సమాజంలో ఏం జరుగుతుందనేది ప్రభుత్వాల దృష్టికి బలంగా తీసుకెళ్ళాలి, పోలీసుల దృష్టికి బలంగా తీసుకెళ్ళాలి. ఇది మన క్రైస్తవులందరి కర్తవ్యం. పాముల వలె వివేకులు, పావురముల వలె నిష్కపటులుగా రాబోయే ప్రమాదాల్ని అరికట్టడానికి, జరగబోయే ప్రమాదాల్ని అరికట్టడానికి ప్రభుత్వాల దృష్టికి తీసుకెళ్ళాలి. ఇప్పుడు ర్యాలీ అంటారా, తప్పులేదు, శాంతి ర్యాలీ అది మన బాధ ప్రభుత్వానికి తెలియజేయటానికి చేసేది. కొంతమంది ఇప్పుడు కూడా కొంతమంది మాట్లాడుతూ మీకు శాంతి ర్యాలీలు అవసరమా, అపోస్తలులు ఎవరైనా ఇలా చేశారా, ప్రారంభ సంఘ క్రైస్తవులు ఎవరైనా ర్యాలీలు చేశారా, వాళ్ళు ఎవరైనా నిరసన తెలియజేశారా? శాంతియుత వాతావరణంలో మన బాధను ఎక్స్ప్రెస్ చేయటం ఎప్పుడు తప్పు కాదు. ప్రశాంతమైన వాతావరణంలో మన ఇబ్బంది, మా ఇబ్బంది ఇది అని తెలియచేయటం, మాకు న్యాయం జరగాలి అని కోరటం, లేదా దయచేసి మమ్మల్ని దృష్టించండి, ప్రభుత్వాలు స్పందించి జరుగుతున్నటువంటి పరిణామాల మీద దృష్టి పెట్టండి, సోషల్ మీడియాలో ఏం జరుగుతుందో చూడండి, యూట్యూబ్ ఛానల్స్ ఏ విధంగా అన్నదమ్ముల మధ్య చిచ్చు పెడుతున్నాయో, మత సామరస్యాన్ని చెడగొడుతున్నాయో చూడండి, వాళ్ళు ఏ విధంగా రియాక్ట్ అవుతూ ఉగ్రవాద భావజాలంతో ప్రజల్ని దారి తప్పిస్తున్నారో చూడండి అని చెప్పటంలో ఏమాత్రం తప్పు లేదు.